హలో తెలుగు విజన్ మెంబర్స్, నేను మీ కౌశిక్ వచ్చేసాను. కొత్త వీడియో మీకోసం తెచ్చేసాను. సో ఈరోజు నాకు ఒక ఐఫోన్లో చెప్పాను కదండి, చాలా క్వశ్చన్స్ సాల్వ్ చేస్తూ వచ్చాం మనం అని. యూట్యూబ్ వీడియోస్ డౌన్లోడ్ చేయొచ్చా, మరి చేయొచ్చా లేదా తెలుసుకుందాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఆ యాప్ పేరు ఏంటంటే బోల్ట్. సో ఇందులోనే మనం యూట్యూబ్ వీడియోస్ డౌన్లోడ్ చేసుకోగలం. సో ఆలస్యం చేయకుండా యూట్యూబ్లోకి వెళ్ళిపోదాం.
YouTube.
So నేను ఇక్కడ ఆల్రెడీ తెలుగు విజన్ నుంచి ఒక వీడియో ఓపెన్ చేసి పెట్టానండి, ఎందుకంటే యాడ్స్ వస్తాయి, సో డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి. సో డబుల్ టచ్ చేస్తున్నాను.
YouTube. Full screen video player. Button.
So ఒకసారి ప్లే చేస్తాను.
Track position. 32 seconds of 8. Full screen. 32. Next video. Forward. Play. Button.
నేను ఛార్జర్కి ప్లగ్ ఇన్ చేయగానే I'm charging అని ఐఫోన్ చెప్తుంది నాకు.
Video player. Button. Heading.
సో ఇది కూడా, సో ఇది మనం డౌన్లోడ్ చేయబోయే వీడియో.
Video player.
సో ఇప్పుడు షేర్ తీసుకుందాం.
Usage. Over. Usage. Expand panel to full screen. Button. Usage. How to use. Show. Shuffle. Loop play. Telugu Vision. Close. Button. Telugu.
So ఇక్కడ జస్ట్ క్లోజ్ చేద్దాం ప్లేలిస్ట్ని.
Loop. Shuffle playlist. Show playlist. Telugu. Close. Share.
So ఇక్కడ చూడండి షేర్ ఉంది, డబుల్ టచ్ చేస్తున్నాను.
Button. Dismiss. Dismiss.
So మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఐఫోన్ నుంచి వెబ్లో నుంచి అయినా ఏదైనా యూట్యూబ్లో నుంచి అయినా షేర్ చేసుకుంటున్నప్పుడు కాపీ లింక్ అనేది వస్తుంది, చూసారా?
Copy link. Button.
సో ఇక్కడ డబుల్ టచ్ చేస్తే మీకు లింక్ కాపీ అయిపోతుంది. సో చూడండి, ఓకే.
Video play.
So ఇప్పుడు కాపీ అయిపోయింది.
Copied.
సో ఇక్కడ బోల్ట్ అప్లికేషన్లోకి వెళదాం.
Home. YouTube.
నా హోమ్ స్క్రీన్ మీద పెట్టుకున్నాను, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Bolt.
So bolt ఇక్కడ డబుల్ టచ్ చేద్దాం.
Bolt. YouTube. Search or enter website name.
చూసారా? సో పైన explore better search or enter the website name అని ఉంటుంది. అంతకంటే ముందు ఇక్కడ 3 ట్యాబ్స్ ఉంటాయి, browser, downloads, folder and more. ఇక్కడ మోర్ తప్ప మనకి మిగతా అన్నీ ఇంపార్టెంటే. సో ఒకటొకటిగా దీనివల్ల ఏంటి ఉపయోగం అని చూసుకుంటూ పోదాం. సెర్చ్లో పేస్ట్ చేద్దాం లింక్ని.
Text field. Delete.
So నేను జెస్చర్ పెట్టుకున్నానండి, 4 fingers swipe up.
HTTPS colon.
So ఇక్కడ గో ప్రెస్ చేద్దాం.
Go.
Alert. How to make.
చూసారా, alert how to make your iPhone speak when charging అని వచ్చింది. ఇక్కడ డౌన్లోడ్ అని పెడితే మీకు డౌన్లోడ్ అయిపోతుందండి. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసున్నాను, సో అందుకే నేను ఇక్కడ డౌన్లోడ్ చేయట్లేదు.
Down. Copy. Cancel. Button.
So అది ఎందుకు అనేది కూడా చెప్తాను. సో ఇక్కడ కాపీ, ఇక్కడ నుంచి కూడా లింక్ కాపీ చేయొచ్చు. సో క్యాన్సిల్ చేద్దాం. Okay, So
m.youtube.com. Tab bar. Selected. Browser. Tab.
చూడండి, మనం డౌన్లోడ్ చేసినవి ఇక్కడ ఉంటాయి.
1 of 4. Downloads. Tab. 2 of 4.
డబుల్ ట్యాప్ చేద్దాం.
Edit. Button.
చూడండి, ఇంకొక విషయం చెప్పాలి, ఈ యాప్ ఏంటంటే అప్పుడప్పుడు యాడ్స్ వస్తుంటాయి, డిస్టర్బ్ చేస్తుంటాయి. అప్పుడు క్లోజ్ చేసి ఓపెన్ చేయడమే.
7%. Microphone and 340.
So ఇప్పుడు మనం క్లోజ్ చేసి ఓపెన్ చేద్దాం.
YouTube.
App స్విచ్చర్లోకి వెళ్దాం.
Bolt. Active.
Bolt, swipe down to close any app.
Close Bolt. Home.
Close అయిపోయిందండి.
Bolt.
సో ఇప్పుడు మళ్ళీ
App. Bolt. Bolt.
బోల్ట్లోకి వెళ్దాం.
Bolt.
So చూడండి,
YouTube. Tab bar. Downloads. Tab. 2 of 4.
డౌన్లోడ్స్లోకి వెళదాం. మీరు కొత్తగా డౌన్లోడ్ చేస్తే డౌన్లోడ్స్ వన్ ఐటమ్ అని ఉంటుంది. So
The first iPhone ad. This Boy V. How to make success. How to make iPhone speak on charging using Shotcut app.
చూడండి, So ఇదే అండి how to make, ఇదే నేను డౌన్లోడ్ చేసిన వీడియో.
Characters. Word. Speak. 50 words.
So ఇక్కడ డబుల్ టచ్ చేద్దాం.
How to make iPhone speak on charging using
Hello Telugu vision members, నేను మీ Kaushik వచ్చేసాను, మరొక కొత్త వీడియో తెచ్చేసాను. చూసారా, ఇదేనండి వీడియో. సో అది నేను కాదు, అది రికార్డెడ్, ఇది రికార్డింగ్ అనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ కింద రైట్లో బోల్ట్ యాక్షన్ అని ఉంటుంది,
Bolt action. Button.
Double touch చేస్తాం.
How to make iPhone speak on charging.
so double touch చేయంగానే షేర్ అని వస్తుంది చూడండి.
Share. Button.
Okay, so share అనగానే మనం సేవ్ వీడియో చేస్తే వీడియోలో సేవ్ అయిపోతుంది. కానీ నేను ఇక్కడ చూపించలేనండి, ఎందుకంటే స్క్రీన్ రికార్డింగ్ చేసేటప్పుడు అది యాక్సెస్ చేయడానికి అవ్వదు. సో ఇప్పుడు ఒక్కసారి ఫోటో యాప్కి వెళ్ళి చూద్దాం ఉందా లేదా అని.
Home. Bolt. Uber.
App లైబ్రరీకి వెళ్తున్నానండి.
Showing app library.
Swipe left with 3 fingers from the home screen. So double touch చేస్తున్నాను.
App library. Search field. Search field. Is editing.
Photos open చేద్దాం.
App cap P. Cap P. H. H.
Photos
Photo. Phone P. Photos.
double touch. So ఇక్కడ చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి ఇక్కడ.
Screen. Tab. Video. Time. Video.
ఇది కాదు.
Video. Date. October 5th. Time. 5:38 p.m. Select. Button. Sort and fill. Select.
So ఇక్కడ కొన్ని వీడియోస్ ఉన్నాయి.
Video. Date. October 5th.
So మీకు ఇది టైంతో సహా చెప్తుంది ఎప్పుడెప్పుడు నేను డౌన్లోడ్ చేసి పెట్టాను అనేది.
Time. 5:38. Video.
చూడండి,
Time. 2:51 p.m.
చూసారా?
Video.
So ఇది ఈరోజు Videos 2:51 PM అంటే.
Video.
సో ఇది నేను నిన్న tutorial కోసమని Download చేసి పెట్టేశాను.
Video. Date. October 5th. Time. 5:30. Night sky.
సో ఒకసారి డబుల్ టచ్ చేద్దాం.
Back button.
Current position. 0 seconds of 18 minutes.
చూసారా? ఇప్పుడు ప్లే చేద్దాం చూడండి.
Video chooser. Play. But pause.
Hello Telugu vision members, నేను మీ కౌశిక్. సో అక్కడి వీడియో ఇక్కడికి సేవ్ చేయగలిగాం.
Play.
సో ఇలా మనం వీడియోని యూట్యూబ్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం వీడియో డౌన్లోడ్ చేసేసాం. సో మరి ఇంతేనా దీంట్లో ఉన్న ఫీచర్స్? కాదండి, ఇంకొక ఫీచర్ ఉంది మనకు కావాల్సింది. అదేంటంటే ఆడియోని కూడా మనం ఇక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అదే వీడియోలోంచి మళ్ళీ. సో ఇప్పుడు బోల్ట్లోకి వెళ్తున్నాం మళ్ళీ.
Bolt.
Okay, so ఇప్పుడు ముందుగానే చెప్పినట్టు 3 ట్యాబ్స్ ఉంటాయి కదా, బ్రౌజరు, డౌన్లోడ్స్, మోర్.
Bolt.
సో బ్రౌజర్లో ఏం చేస్తాం, మనకు కావాల్సింది పేస్ట్ చేసి డౌన్లోడ్ చేసుకుంటాం. డౌన్లోడ్స్లో ఏం చేస్తాం, మనం డౌన్లోడ్ చేసిన వీడియోస్ అక్కడ డౌన్లోడ్స్లో ఉంటాయి. కానీ మన ఫోల్డర్స్లో మనం ఆడియో జనరేట్ చేయబోతున్నాం ఇప్పుడు. సో ఫోల్డర్స్లోకి వెళ్ళిపోదాం.
Twitter. Tab bar. Folders. Tab. 3 of 4.
చూడండి, ఇక్కడ ఈ ట్విట్టర్ అనేది కదా, గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Folders. Tab.
ఇక్కడ ఫోల్డర్స్లోకి వెళ్ళాను. ఇక్కడ తెలుగు విజన్లో వచ్చిన బోయా మైక్ మన విజయసారథి తీసుకున్నాను. So
Be yourself. Bomb Elliot. Bomb L. Tab bar. Bomb. Boya V20 mic complete review and audio test on FO. MP4.
Okay అండి, సో ఇది ఉంది ఆల్రెడీ. సో MP4 download అయిపోయింది. ఇదే డౌన్లోడ్స్లో కూడా ఉంటుందండి, సేమ్ ఫైల్ ఉంటుంది. ఇక్కడ పైన ఉన్నవన్నీ నేను డౌన్లోడ్ చేసినవి. మరి ఇప్పుడు సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేసేద్దామా?
Boya V20 mic complete review and audio test on FO. MP4.
జాగ్రత్తగా వినండి, చూద్దాం ఆడియో దొరుకుతుందా లేదా అని.
Rename, move, copy, delete.
Left right swipe చేసుకుంటూ వెళ్తున్నాను. డిలీట్ దొరుకుతుందండి, జాగ్రత్త.
Open in, edit metadata, export audio.
చూసారా, ఇదే వీడియోని ఎక్స్పోర్ట్ ఆడియోగా మనకి దొరికింది.
Button.
సో డబుల్ టచ్ చేయబోతున్నాను.
Alert.
Okay,
Export folders.
Export అయిపోయిందండి. సో ఇక్కడ కింద చూడండి,
Boya V20 mic complete review and audio test on FO. MP4, 44.
ఇది MP4 కదా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్లిక్ లెఫ్ట్ చేస్తున్నాను.
Bolt Boya V20.
ఈ బోల్ట్ యాక్షన్స్ అనేది మర్చిపోండి.
Boya V20 mic complete review and audio test on FO. M4A.
ఇప్పుడు ఇక్కడ డబుల్ టచ్ చేద్దాం, ప్లే చేద్దాం,
Boya.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel.
Bomb Elliot a song Chariot with Cannot.
మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న
పాజ్ చేద్దాం. పాజ్ ఎలా చేస్తామండి, double finger double tap. So ఇక్కడ కింద టూల్ బార్ అని చెప్పి బోయా అని పేరు చదువుతుంది చూడండి,
Budgie Thally, Toolbar. Boya V20 mic complete review.
చూసారా? సో అంటే ఇది ఎక్కడంటే మీరు హోమ్ బటన్కి వెళ్తారు కదా, హోమ్ జెస్చర్ పర్ఫామ్ చేస్తారు కదా, అక్కడే కొంచెం పైన ఉంటుంది. సో ఇక్కడ టూల్ బార్ అనేది కదా, ఇక్కడ మనం డబుల్ ట్యాప్ చేయకూడదు, రైట్ ఫ్లిక్ చేద్దాం లేదా రైట్ Swipe ఏదో ఒకటి.
Bolt action. Button.
So double tap bolt actions మీద.
Boya V20
so ఇక్కడ సేమ్ షేర్ తీసుకున్నప్పుడు
Share.
Button.
Save to files అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఫైల్స్లో మీరు ఎక్కడ సేవ్ చేస్తారు, ఎలా సేవ్ చేయాలి అనేది మనం ఫైల్స్లో తెలుగు విజన్లో ఆల్రెడీ ఫైల్స్ మీద చేసామండి.
WhatsApp.
So మీరు అక్కడ హాయిగా చూసుకోవచ్చు. సో ఇప్పుడు షేర్ చేసి సేవ్ టు ఫైల్స్ చేసేసాను, ఉందా లేదా అని చూద్దామా. హోమ్లోకి వెళ్తున్నాను, హోమ్కి వెళ్ళిపోయాను.
Bolt.
హోమ్కి ఎలా వెళ్ళాలి ట్యూటోరియల్ ఉందండి, చూసేయండి. ఇప్పుడు ఫైల్స్లోకి వెళ్దాం, Double tap చేద్దాం.
Files.
Okay, చూసారా,
Boya V20 Mic. Shithana device. Boya V20 Mic complete review and audio test on phone.
డైరెక్ట్గా నన్ను focus అక్కడికి తీసుకెళ్ళింది Audio.
Audio 244.
So ఇది ఏ ఫార్మాట్ అండి, M4A ఫార్మాట్లో ఉంటుంది. సో మీకు MP3లో కావాలంటే వేరే వేరే మీరు యాప్స్ వాడి కన్వర్ట్ చేసుకోవచ్చు, అది వేరే టాపిక్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వీడియోస్ని మనం పేస్ట్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేసినప్పుడు డౌన్లోడ్స్లో వీడియోస్ ఉంటాయి, కానీ ఫోల్డర్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే అదే వీడియోని ఆడియోగా జనరేట్ చేసుకోవచ్చు. సో వీడియో చేయాలంటే ఫోల్డర్స్తో పని లేదు, ఆడియో చేయాలంటే డౌన్లోడ్స్లో పని లేదు. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఒక్కసారి సర్చ్లోకి వెళ్ళి పేస్ట్ చేసిన తర్వాత గో ప్రెస్ చేసిన తర్వాత డౌన్లోడ్ అని కొట్టంగానే డౌన్లోడ్స్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు వీడియోకి వెళ్ళి ప్లే చేసి double tap double finger pause చేస్తే రైట్లో Bolt action share save video. ఇది ఇక్కడికి అయిపోయిందండి, వీడియో సేవ్ అయిపోతుంది ఫోటో లైబ్రరీలో. సేమ్ విత్ ఆడియో. మనం ఏం చేసాం ఇందాక,
Shithana. Boy.
ఫోల్డర్స్లోకి వెళ్ళి మన ఫైల్లో ఆ ఫైల్ దగ్గర సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేసి ఎక్స్పోర్ట్ ఆడియో చేసాం. తర్వాత బోల్ట్ తర్వాత ఆ ఆడియో ఫైల్ని ప్లే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పాజ్ చేసుకొని tool bar Boya mic test review అనే దాని దగ్గర రైట్ స్వైప్ చేసి బోల్ట్ యాక్షన్లో షేర్ చేసి ఫైల్స్లో సేవ్ చేయడం వల్ల ఇక్కడ మనకి ఫైల్స్లో సేవ్ అయిపోయింది.
Boya V20.
ఇక్కడ చూడండి, ఆన్ my iPhone ఉంది
Browse. On my iPhone.
చూసారా, ఇది ఇంపార్టెంట్. ఆన్ my iPhone అంటే మీ ఐఫోన్ ఇంటర్నల్ స్టోరేజ్లో సేవ్ అయిపోతుంది. సో ఈ బోల్ట్లో అడ్వాంటేజ్ ఏంటి అంటే ఫేస్బుక్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, యూట్యూబ్ వీడియోస్ అయినా, ట్విట్టర్ వీడియోస్ అయినా మనం డౌన్లోడ్ చేసి ఫోన్లో పెట్టుకోవచ్చు. సో ఇదండి ఇక్కడికి. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటూ నేను మీ కౌశిక్. ఇక విచ్చలవిడిగా యూట్యూబ్ వీడియోలు డౌన్లోడ్ చేసుకోండి, పండగ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.